Welcome to Kaiser world. ఈరోజు వీడియోలో మనం ఏం డిస్కస్ చేయబోతున్నామో మీ టైటిల్ చూసే ఉంటారు. DSC కరెంట్ అఫైర్స్ ప్రిపరేషన్లో top strategies, hundred percent success methods. డిఎస్సిలో విజయం సాధించాలంటే కరెంట్ అఫైర్స్ కీలక పాత్ర పోషిస్తాయి కాబట్టి ఈరోజు వీడియోలో కరెంట్ అఫైర్స్ సిద్ధం చేయడానికి అవసరమైన టిప్స్ మీకు అందించబోతున్నాను. వీటిని ఫాలో అయితే మీరు కరెంట్ అఫైర్స్ ప్రిపరేషన్ పర్ఫెక్ట్ అవుతుంది. ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ స్కోర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ స్ట్రాటజీ, న్యూస్ పేపర్స్కు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఫస్ట్ ఏమి, న్యూస్ పేపర్స్ రోజు చదవాలి. ప్రతిరోజు ఒక మంచి న్యూస్ పేపర్, తెలుగు అయినా ఇంగ్లీష్ అయినా ఒక న్యూస్ పేపర్ చదవాలి. ఫస్ట్ తెలుగుకి ఇంపార్టెన్స్ ఇవ్వండి. దాంట్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, జాతీయ, అంతర్జాతీయ అంతర్జాతీయ న్యూస్పై ఫోకస్ చేయాలి. ఇటువంటి కంటెంట్కు న్యూస్ పేపర్ అనేది మెయిన్ సోర్స్. అందువల్ల రాష్ట్ర వార్తలు, ప్రభుత్వ పథకాలు, జాతీయ అంతర్జాతీయ సమీక్ష ఇటువంటివన్నీ న్యూస్ పేపర్లు మీకు చాలా ఈజీగా దొరుకుతాయి. దీనికోసము తెలుగు న్యూస్ పేపర్ అయితే ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఇటువంటి పేపర్స్ చదవాలి. లేదా మేము ఇంగ్లీష్ చదువుతాము అంటే the Hindu, Indian express కూడా చదవచ్చు. దీన్ని ఎట్లా డివైడ్ చేయాలంటే పేజీల వారీగా విభజన చేయాలి. Front page, editorial page, business page, sports page అని డివైడ్ చేసి మీరు కంటెంట్ను తయారు చేసుకోవాలి. పేజెస్లో ముఖ్యమైన అంశాలను హైలైట్ చేయాలి. నెక్స్ట్ స్ట్రాటజీ, ప్రత్యేకమైన మ్యాగజైన్స్ను చదవాలి. ఎటువంటి మ్యాగజైన్స్ అంటే for example Shine India, New India Samachar, Success magazine వంటి పుస్తకాల ద్వారా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ తెలుసుకోవచ్చు. ఇటువంటి మ్యాగజైన్స్లో కంటెంట్ అనేది చాలా వివరంగా ఇస్తారు. వివిధ అంశాలపై విశ్లేషణ, ఆర్థికంగా, భౌగోళికంగా, రాజకీయంగా కరెంట్ అఫైర్స్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ మ్యాగజైన్స్ను ఎలా ఉపయోగించాలంటే చాప్టర్ వైజ్గా వారిని కవర్ చేయడం ద్వారా మీకు న్యూస్ తెలుసుకోవడం చాలా ఈజీ అవుతుంది.
ఈ మ్యాగజైన్స్లో ఇచ్చిన క్విజ్ సెషన్లతో ప్రాక్టీస్ చేయడం ద్వారా మీరు చదివిన కంటెంట్లో ఎంతవరకు పర్ఫెక్షన్ ఉందో తెలుసుకోవచ్చు. అందువల్ల practice very important. Everyday practice చేయాలి.
Next strategy, online resources. Current affairs కోసము యాప్స్, వెబ్సైట్లు ఉపయోగించాలి. ఈ యాప్స్, వెబ్సైట్స్లలో గ్రేడప్ అనేది, బైజూస్, అన్అకాడమీ, ఇంకా చాలా వెబ్సైట్స్ ఉన్నాయి. దానిలో ఒక fifteen minutes online quiz practice చేయండి.
డైలీ క్విజెస్ పీడిఎఫ్ డౌన్లోడ్ చేసుకొని లైవ్ టెస్టులు కూడా అటెంప్ట్ చేయండి. రోజుకు కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ కరెంట్ అఫైర్స్ వెబ్సైట్లు లేదా యాప్స్లకు ప్రిఫరెన్స్ ఇవ్వాలి. రోజు ఒక టాపిక్పై ఫోకస్ చేయడం మంచిది. ప్రతిదీ నేర్చుకోవాలని కాదు, ఒక టాపిక్పై మాత్రమే ఫోకస్ చేయండి. నెక్స్ట్ స్ట్రాటజీ, నోట్స్ తయారీ మరియు రివిజన్. చదివిన విషయాలను చిన్న నోట్స్గా రాయండి. వీటికి వారానికి ఒకసారి రివైజ్ చేయడం ద్వారా మెమొరీ పెంచుకోవచ్చు. నోట్స్ ఎలా తయారు చేయాలంటే త్రీ పాయింట్ రూల్ ఫాలో అవ్వండి. పాత వార్తలు అంటే ఓల్డ్ న్యూస్, ప్రజెంట్ జరిగినవి, భవిష్యత్తు ప్రాముఖ్యత. అదేవిధంగా అంటే త్రీ పాయింట్ రూల్ అనేది ఏమంటే కరెంట్ కరెంట్ అఫైర్స్ విషయాలను సులభంగా గుర్తుంచుకోవడం కోసం రూపొందించిన మెథడ్ ఒకటి అది. ఏదైనా విషయం నేర్చుకోవడానికి దాన్ని మూడు ముఖ్యమైన పాయింట్లలో విభజించడం ఈ రూల్ యొక్క ముఖ్య ఉద్దేశం.
త్రీ పాయింట్ రూల్లో ఫస్ట్ పాయింట్ ఏమిటంటే past context or old news. ఆ న్యూస్ లేదా సంఘటనకు ముందు ఏమి జరిగిందో తెలుసుకోవడము. నెక్స్ట్ పాయింట్ ఏమిటంటే ప్రస్తుత స్థితి are present context.
Present ఆ న్యూస్ ఏ స్థితికి సంబంధించిందో చెప్పడము. నెక్స్ట్ ఫ్యూచర్ సిగ్నిఫికెన్స్ అంటే భవిష్యత్తు ప్రాముఖ్యత. ఈ సంఘటన నెక్స్ట్ ఫ్యూచర్లో కలిగే ప్రభావం ఏమిటో విశ్లేషించడం.
ఈ త్రీ పాయింట్ రూల్కి ఎగ్జాంపుల్ ఏమిటంటే చంద్రయాన్ త్రీ విజయం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. దీని యొక్క ఫస్ట్ పాయింట్లో ఓల్డ్ న్యూస్ ఏమిటంటే చంద్రయాన్ టూ మిషన్ టూ థౌజండ్ నైన్టీన్లో ల్యాండర్ విజయవంతంగా ల్యాండ్ కాలేకపోయింది. దీనికోసం ఇస్రో మరింత ఖచ్చితమైన ల్యాండర్ సాంకేతికతపై పనిచేసింది. దీని ప్రజెంట్ స్థితి ఏమిటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇస్రో చంద్రయాన్ త్రీ విజయవంతంగా చంద్రుడి దక్షిణ ధ్రువంలో ల్యాండింగ్ చేసింది. ఇది ప్రపంచవ్యాప్తంగా భారతీయ అంతరిక్ష పరిశోధన గొప్ప గుర్తింపు తీసుకొని వచ్చింది. థర్డ్ పాయింట్ అంటే ఫ్యూచర్ సిగ్నిఫికెన్స్, భవిష్యత్తులో దాని ప్రాముఖ్యత ఎటువంటిది అంటే చంద్రుడి దక్షిణ ధ్రువంలో నదుల నీటి మూలాలను గుర్తించే ప్రయత్నాలు జరుగుతాయి. భారత అంతరిక్ష పరిశోధనలో మరిన్ని అంతర్జాతీయ భాగస్వామ్యాలు కుదురుతాయి మరియు చంద్రుడిపై మానవ సంబంధ ప్రయోగాల కోసం ఇది ప్రాథమిక అడుగు.
ఈ త్రీ పాయింట్ రూల్ వల్ల మీకు చాలా ఈజీ అవుతుంది. కంటెంట్ను సులభంగా గుర్తుంచుకోవచ్చు మరియు ఎలాంటి న్యూస్ అయినా ముఖ్యమైన భాగాలను గుర్తించవచ్చు. రివిజన్ చేసుకోవడంలో ఎగ్జామ్స్కు మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ త్రీ పాయింట్ రూల్ ఫాలో అవుతూ షార్ట్ ఫార్మాట్ నోట్స్ను తయారు చేసుకోవాలి. అంటే టెన్ టు ఫిఫ్టీన్ పదాలతో నోట్స్ తయారు చేసుకోవాలి. తర్వాత లాస్ట్ వన్ ఇది రివిజన్ చేయాలి. ప్రతి వారం ఒక గంట రివిజన్కు కేటాయించాలి. మరియు గ్రూప్ డిస్కషన్, ఫ్రెండ్స్తో కలిసి గ్రూప్ డిస్కషన్ చేస్తే మీకు చాలా ఉపయోగం ఉంటుంది.
Next strategy, question and answers and mock టెస్ట్లు. DSC కరెంట్ అఫైర్స్ కోసము ప్రీవియస్ క్వశ్చన్ని ప్రాక్టీస్ చేయడం. ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు వచ్చే క్వశ్చన్ పేపర్ రకం అర్థమవుతుంది, ఏ టైప్లో ఉంటుంది క్వశ్చన్ పేపర్, ఏ టైప్లో ఉంటుంది, మరియు మీరు
ఇన్ టైంలో క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడానికి ప్రిపేర్ అవుతారు.
Last five years previous papers download చేసుకోండి. రోజు కనీసం ఫిఫ్టీ క్వశ్చన్స్కి ప్రాక్టీస్ చేయండి. అప్లికేషన్ బేస్డ్ ప్రశ్నలు అయితే ప్రాక్టీస్ చేయడం వల్ల కాన్సెప్ట్ క్లియర్ అవుతుంది. ఈ రూల్స్ అన్నీ ఫాలో అవడం వల్ల మీకు చాలా బెనిఫిట్ ఉంటుంది మీకు. నెక్స్ట్ స్ట్రాటజీ, ఈ టీవీ ఛానల్స్లో వచ్చే డిస్కషన్ ప్రోగ్రామ్స్ని మీరు వాచ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్స్ ఏబిఎన్లో, ఈటీవీ ప్రత్యేక కార్యక్రమాల్లో డిస్కషన్స్ వస్తుంటాయో దాన్ని మీరు వాచ్ చేయాలి. అదేవిధంగా హిందీ, ఇంగ్లీష్లో కూడా N D T V, Rajya Sabha T V, B B C World News, B B C అనేది తెలుగులో కూడా ఉంది. ఆ న్యూస్ ఛానల్లో లేదా యూట్యూబ్ ఛానల్ చూస్తే మీకు ఆన్ the spot ఆ న్యూస్ని మీరు అనలైజ్ చేసుకోవచ్చు. అడిషనల్ టిప్స్ ఏమంటే, ప్రతిరోజు ఫిక్స్ చేసిన సమయంలో కరెంట్ అఫైర్స్ కోసం కేటాయించండి. ముఖ్యంగా కరెంట్ అఫైర్స్ అంశాలపై నోట్స్ ప్రిపేర్ చేయడంలో కాన్స్టెంట్గా ఉండండి. ఫ్రెండ్స్తో మీరు గ్రూప్ డిస్కషన్ చర్చించడం ద్వారా మరింత సమాచారం నేర్చుకోగలుగుతారు. ఇవి క్రమంగా ఫాలో అయితే డిఎస్సిలో కరెంట్ అఫైర్స్ విభాగం పైన పూర్తి పట్టుదలతో సిద్ధమవుతారు. మీరు మరిన్ని ప్రశ్నల కోసం మా ఛానల్ Kaiser world ను సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ విజయం వైపు తొలి అడుగు కాబట్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా కామెంట్ చేయండి, మీరు ఏ పద్ధతి ఫాలో అవుతున్నారు కరెంట్ అఫైర్స్ నేర్చుకోవడంలో. Thank you.